అందరికీ నమస్కారం. కార్తీక పురాణంలో ఏడవ రోజు మనం మహాశివభక్తుడైన మార్కండేయ మహర్షి గురించి తెలుసుకుందాం. ఈరోజు మనం ఒక శివభక్తుడైన ఒక చిన్న బాలుడి అద్భుత కథ గురించి తెలుసుకుని ఆయనే మార్కండేయ మహర్షి కింద ఎలా అనుగ్రహింపబడ్డారో శివయ్య ద్వారా తెలుసుకుందాం. పూర్వం మృకండ మహర్షి అనే ఋషి తన భార్య గారు అయిన మృదువతితో కలిసి శివుడిని నిత్యం పూజ చేస్తూ ఉండేవారు. వారిరువురు ఎప్పుడు నిత్యం శివుని ధ్యానంలోనే గడుపుతూ ఉండేవారు. వారికి సంతానం లేకపోవడం వల్ల సంతానం కావాలని ఆ మహాదేవుణ్ణి ప్రార్థించడం వల్ల చివరకు ప్రత్యక్షమయ్యి శివుడు వారికి ఒక చిన్న పరీక్ష పెట్టాడు. మహాశివుడు ఏమని అడిగారంటే, నీకు దీర్ఘాయుష్మంతుడు కానీ ఒక అవిద్యతో ఉండేవాడు ఒక బాలుడు కావాలా, లేకపోతే నీకు ఒక మహాజ్ఞాని అయ్యుండి మహాభక్తుడు అయ్యుండి చిన్న వయసులోనే మరణించే ఒక కొడుకు కావాలని అడిగాడు. అవిద్య అలాగే అజ్ఞానంతో ఉండే కొడుకు కన్నా చిన్న వయసులో మరణించిన ఆ స్వామి ఇచ్చిన ఒక మహాభక్తుడే కావాలని మృకండు నాకు చిన్న వయసులో మరణించిన ఒక మహాభక్తుడే నా కడుపును పుట్టాలని కోరుకున్నాడు. అలాగా ఒక అబ్బాయి పుడితే అతనికి మార్కండేయుడు అని పేరు పెట్టారు. అల్లారు ముద్దుగా ఆ మార్కండేయుడు పెరుగుతూ ఉన్నాడు. మార్కండేయుడు చిన్నప్పటి నుంచే శివభక్తిలో మునిగిపోయి ఉండేవాడు. ఇక ఆయనకు మరణం దగ్గరికి సంభవించింది. పదహారవ ఏట వచ్చేటప్పటికి మరణం వస్తుంది అని శివుడు చెప్పినట్టు మరణానికి ఆసనమయ్యాడు. ఇక యమధర్మరాజు గారు స్వయంగా వచ్చి మార్కండేయుడి యొక్క ప్రాణం తీసేందుకు సిద్ధమయ్యాడు. అప్పుడు మార్కండేయుడు దగ్గరలో ఉన్న శివలింగాన్ని ఆలింగనం చేసుకుని ఆయన ప్రార్థించాడు. అప్పుడు ఆయన చేసిన ప్రార్థనే చంద్రశేఖరాష్టకం. ఆ చంద్రశేఖరాష్టకాన్ని ఆయన స్మరించుచుండగా ఉండగా యముడు తన పాశాన్ని విసిరాడు. ఆ పాశం శివలింగానికి తగిలినంతనే శివుడు క్రోధం చెంది ఒక యమధర్మరాజును ఒక తన్ను తన్నాడు. ఇక మార్కండేయుడైతే, ఓ మహేశ్వర, నీలోనే నేను ఆశ్రయం పొందుతాను, ఈ యమధర్మరాజు ఎవడు నన్ను తీసుకువెళ్ళటానికి అని శివుని భక్తుల్లోనే లీనమయ్యాడు. శివుడు వెంటనే ప్రత్యక్షమై యముడిని తన్నడం వల్ల యమధర్మరాజు చనిపోయాడు. అప్పుడు శివుడు ఆ బాలుడిని దగ్గర తీసుకుని, ఇతను నివ్య నిత్య యవ్వనుడు అవుతాడు, అమరుడు అవుతాడు అని వరం ఇచ్చాడు. ఈ కథ నుంచి మనకు తెలిసే సారాంశం ఏంటంటే, భగవంతునిపై మనకి భక్తి ఉంటే మరణమైనా కూడా చాలా భయంకరమైన విషయం అయితే కాదు. ఒక భక్తి అంటే ఒక జీవితం మీద నమ్మకం, అదేదో గుడ్డి భక్తి ఆ విధంగా కాదు, దేవుని మీద ప్రేమ. సో ఈ కథ నుంచి, మార్కండేయ మహర్షి కథ నుంచి అసలు మార్కండేయుడి పేరు తలుచుకుంటేనే అది ఎన్నో రెట్ల పుణ్యం. ఎందుకంటే ఆయన అమరుడు, చిరంజీవి, మహాశివుని యొక్క పరమ భక్తుడు. మార్కండేయుడు అన్న పేరు తలుచుకుంటే చాలు, చాలా వరకు మనలో ఉన్న పాపరాశి దగ్ధమవుతుందని నా వరకు అయితే ప్రగాఢమైన విశ్వాసం. ఇక మనం రేపటి కథలో అసల శక్తి అనే ఒక ప్రేరణాత్మక చిన్న కథ, కానీ ఒక ప్రేరణాత్మకమైన కథను తెలుసుకుందాం. అంతవరకు అందరికీ సెలవు, నమస్కారం. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం దామోదరాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం మాధవాయ నమః. హర హర దేవ మహాదేవ శంభో శంకర.